హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈ వీడియోలో మూడు రకాల ప్రసాదాలు ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా రవ్వ కేసరి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక మందపాటి బౌల్లోకి ఒక త్రీ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. అది వేడెక్కే లోపల నేను ఒక త్రీ గ్లాసెస్ రవ్వని తీసుకుంటున్నానండి. ఇక్కడ దొడ్డు రవ్వని యూజ్ చేస్తున్నాను. ఈ త్రీ గ్లాసెస్ రవ్వని అందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. వాళ్ళండి కలుపుతూ ఉండాలి, లేదంటే కింద కొంచెం అడుగంటుతుంది. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఈ గ్లాసెస్ రవ్వని యూజ్ చేశాను కనుక ఇక్కడ నేను సిక్స్ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేశానండి. బాగా కలుపుకొని రవ్వ కంప్లీట్గా ఉడికే వరకు ఒక ఐదు నిమిషాల పాటు మూతని పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే కిందకి అడుగంటుతుంది. సో ఇది ఉడికిందా లేదా అనేది మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి, బాగా కలుపుకోవాలి. ఒకవేళ ఇంకా కొంచెం ఉడకలేదంటే కొన్ని వాటర్ని మళ్ళీ యాడ్ చేసుకొని ఉడికించుకోవచ్చండి. ఇక్కడ నేను మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేశానండి. ఇలా బాగా కలుపుకుంటూ కంప్లీట్గా ఉడికిన తర్వాత దీనికి షుగర్ని యాడ్ చేయాలండి. ఇక్కడ త్రీ గ్లాసెస్ ఆఫ్ రవ్వని యూజ్ చేశాను కనుక త్రీ అండ్ హాఫ్ గ్లాస్ అంటే ఫోర్ గ్లాసెస్కి ఒక హాఫ్ తక్కువగా నేను షుగర్ని యూజ్ చేశానండి. ఆ షుగర్ని కూడా ఇలా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఫోర్ గ్లాసెస్ కూడా యూజ్ చేయొచ్చండి. ఇలా బాగా ఉడికిన తర్వాత నేను ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుముని కూడా యాడ్ చేశానండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక రెండు స్పూన్ల ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత ఆరెంజ్ ఫుడ్ కలర్ కొంచెం వాటర్లో కలిపి ఇలా ఈ రవ్వ కేసరికి యాడ్ చేసుకోవాలండి. ఫుడ్ కలర్ కంప్లీట్గా కలిసేలా కలుపుకోవాలండి. అంతే, రవ్వ కేసరి రెడీ అయింది. ఇప్పుడు ముందుగానే తరిగి పెట్టుకున్న బాదం, కాజు, ఎండు ద్రాక్ష మరియు సారా పలుకుల్ని ఇలా నెయ్యిలో వేయించుకొని ఈ రవ్వ కేసరికి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే రవ్వ కేసరి నైవేద్యానికి రెడీ అయిందండి. మామిడికాయ పులిహోరను ఎలా చేయాలో చూపిస్తానండి. స్టవ్ పై బాణీ పెట్టుకొని దానిలో ఆయిల్ పోసుకొని పోపు దినుసులు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, పల్లీలు, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ముందుగానే ప్రిపేర్ చేసుకున్న రైస్కి మామిడికాయ తురుము, నువ్వుల పొడి మరియు సాల్ట్ని యాడ్ చేసి ఇలా కలిపి పెట్టుకున్నానండి. దీనికి ఈ పోపు మొత్తాన్ని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి.
ఈ మామిడికాయ పులిహోర ప్రాసెస్ని నేను ఇంతకుముందు కూడా వీడియో చేశానండి. కావాలనుకునేవారు డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడండి. తర్వాత రెసిపీ దద్దోజనం అండి. దీనికి నేను ఒక రెండు గ్లాసుల రైస్ని తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి రెండు గ్లాసులకి ఒక ఫైవ్ గ్లాసెస్ వరకు నేను వాటర్ని యాడ్ చేశానండి. ఎందుకంటే కొంచెం దద్దోజనంకి రైస్ అనేది మెత్తగా ఉంటే బాగుంటుంది. ఈ క్లీన్ చేసుకున్న రైస్ని స్టవ్ పై బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన రైస్ని ఒక వెడల్పాటి పాత్రలోకి తీసుకొని కొంచెం స్పూన్తో కానీ లేదంటే మన హ్యాండ్తో కానీ కొంచెం మెత్తగా చేసుకోవాలండి. ఇలా మెత్తగా చేసుకున్న రైస్కి నేను ఒక రెండు గ్లాసుల వరకు మిల్క్ని యాడ్ చేస్తున్నానండి. తర్వాత వన్ లీటర్ వరకు పెరుగును కూడా యాడ్ చేయాలి. ఆ తర్వాత రుచికి తగినట్లుగా సాల్ట్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. కావాలంటే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేయొచ్చండి. స్టవ్ పై బాన్ని పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ని పోసుకొని అది కొంచెం వేడెక్కగానే రెండు టీ స్పూన్ల జీలకర్ర మరియు ఆవాలు, అలాగే కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే ఒక ఏడెనిమిది వరకే ఎండుమిర్చి ముక్కల్ని, తర్వాత కరివేపాకు రెబ్బల్ని, కొంచెం మిరియాలని యాడ్ చేయాలి. చివరగా కాజుని కూడా యాడ్ చేసి బాగా వేయించుకోవాలి. ఒక చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా పోపు పెట్టుకున్న మిశ్రమం మొత్తాన్ని మనం ముందుగా కలిపి పెట్టు పెట్టుకున్న కర్డ్ రైస్కి కలిపేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దద్దోజనం రెడీ అయింది. ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.